అదా మీ ఏ ఊరే?
జగనపల్లి.
జంగడపల్లి. ఇప్పుడు kcr ఇప్పుడు పాలన ఉంది కదా, ఏం చేస్తారు మీరు?
మాకేమీ లేదు, ఏమి లేదు.
ఏం లేదా? ఎట్లా డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు.
బెడ్ లేదు, బిడ్ లేదు. ఇద్దరు కొడుకులు ఇల్లు కట్టుకుని ఇల్లు లేవు.
ఇప్పుడు మీరు దళితులు అన్నారు. ఇప్పుడు జంగడపల్లి గ్రామంలో దళితులు అని మీరు అన్నారు.
అవు అవు
అయితే మీకు ప్రజెంట్ దళితులకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, ఏం చేశారు?
ఏది ఈగనే పాయ ఎడిపోవాలి, ఈగనే పాయ.
ఎందుకని? మరి ఇప్పుడు ఎట్లా అంటారు?
ఎట్ట ఎట్ట ఇందమ్మ ఎట్ట చెప్తే గట్ట.
మరి kcr మీకు ఏం చేసిండు?
ఏం లేదు.
ఏం చేయలేదా?
ఆహా
ఓటు ఎవరికి వేస్తావు మరి?
చేతికి
చేతి గుర్తుకేనా? కారుకి ఎందుకేమో
అయ్యా మాకేం ఏం లేదు.
ఏమి చేయలేదా? 3 ఎకరాల భూమి ఇస్తాను ఇచ్చిండా?
ఏమి గుండా పోతావు ఇళ్ళ కట్టే అంటే.
ఇల్లే గతిలేదా? 3 ఎకరాల భూమి ఇస్తున్నాడు, ఇల్లు గతిలేదు, భూమి గతిలేదు.
అవు అవు
ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు ఎట్లంటే ఏ
చేతి గుర్తుకేస్తే ఇప్పుడు అంత ఇల్లు వస్తుంది, 2000 పింఛను వస్తుంది, అంటే అంతే కదా.
అవు అవు అంటే బరాబర్ చేయికి తా
చేతి గుర్తుకే ఓటేస్తావు అంతేనా? దేనికేస్తావు? దేనికేస్తావు? కారు గుర్తుకేస్తావా, చేయి గుర్తుకేస్తావా?
చేయి గుర్తు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.